Happy Bharat, happy world, rich Bharat, it's well golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి. నేను మీ money power babapandurangam, Yogacharya, numerologist, excellent life coach. మొదటిసారిగా మా వీడియోలు చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. రోజు కూడా అఫర్మేషన్ చేయాలి, గురు ప్రార్థన చేసుకుని అఫర్మేషన్ చేద్దాం. ఓం సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. Welcome back. రోజు ఏం అఫర్మేషన్ చేయాలంటే మ్యాజిక్ వాటర్ బాటిల్ మీద సో ఇలా విధంగా సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నా లక్కీ అకౌంట్లో 1,59,36,999 రూపాయలు వచ్చినందుకు విశ్వానికి, నంబర్స్కి కృతజ్ఞతలు. ప్రేమతో babapandurangam అనాలే, మరి తాగాలి ఇట్లా. తప్పకుండా నేను 3 సంవత్సరాలు ఇది చేస్తూనే ఉన్నా, నాకు లాభం జరిగింది, మీకు కూడా లాభం జరుగుతుంది. ఇది magic water bottle magic technique, ఇది ఫాలో చేయండి, అపరకు వెళ్ళవుతారు. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం, ఎవరైతే మనకు సౌందర్య అనగానే చక్కగా తెలుగింటి అమ్మాయిలాగా ఎక్స్పోజింగ్కి అవకాశాలు లేకుండా చాలా చక్కగా 12 సంవత్సరాలు తెలుగు ఇండస్ట్రీలో, తమిళం ఇండస్ట్రీలో, మరి కన్నడ, మలయాళం ఇన్ని లాంగ్వేజ్లో 100కు పైన సినిమాలు తీసిన సౌందర్య గారు అకస్మాత్తుగా విమాన ప్రమాదంలో మరణించడం తెలుగువారికే కాదు, దక్షిణ భారతదేశంలో ఉన్న సినీ ప్రముఖులందరికీ తీరని లోటే. మరి ఆమె lifetime graph ఎలా ఉందో చూసుకుందాం. మనం lifetime graph ఎలా ఉందో ఒకసారి చూసుకుందాం సౌందర్య గారిది. ఇదిగోండి, జూలై 18, 1972లో పుట్టారు. సో జూలై 18, 1972. నేను ఎప్పుడైనా చెప్తూ ఉంటాను, జూలై నెలలో పుట్టిన వాళ్ళు జాగ్రత్తగా ఉండండి అని. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జూలై నెలలో పుట్టిన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాలప్పుడు కారు ఎక్కినా, బస్ ఎక్కినా, ఫ్లైట్ ఎక్కినా, షిప్లో వెళ్ళినా, బోట్లో వెళ్ళినా, కాలినడక నడుచుకుంటూ పోయినా, ఈ జూలై నెలలో పుట్టిన వాళ్ళకి రోడ్డు ప్రమాదాలు ఖచ్చితంగా ఉంటాయి. నేను జూలై 5th, YS Rajasekhar Reddy గారు జూలై 8వ తారీఖు, నేను జూలై 5, ఇప్పుడు సౌందర్య గారు జూలై 18. ఇలా అందరికీ జరుగుతాయంటే జరుగుతున్నాయి కదా ఇక్కడ. ఇది గమనించాలి. ఎందుకంటే lifetime graph పైన ఉన్నప్పుడే ఆమెకు మరణం జరిగింది. లైఫ్ టైం దాదాపుగా 80 నుంచి 90% lifetime graph కింద ఉన్నప్పుడు, నెగిటివ్ నెంబర్ వచ్చినప్పుడు మరణాలు జరిగాయి. చూద్దాం lifetime graph ఆమెది ఎలా 1972 నుంచి అలా పైకి వెళ్తూ ఉంటే 1991లో చాలా దగ్గరికి, అంటే 4.5 అంటే 3.8 దాకా వచ్చింది. 2011 ఆల్రెడీ అప్పటికే 2004లోనే చనిపోయింది కదా, చాలా పైకి వెళ్ళే స్థాయిలో ఉండే 2023కి టాప్లో ఉండేది, కానీ మరణించింది కదా. సో చూద్దాం లైఫ్ టైం గ్రాఫ్లో ఎలా ఉందో. సో ఆమె కెరియర్లో 1992లో అమ్మోరు సినిమా వచ్చింది, మీ అందరూ తెలుసు, అమ్మోరు తల్లి అని చాలా ఫేమస్ అయింది ఆ సినిమా. తర్వాత ఇంకా అప్పటి నుంచే అలా కెరియర్ అలా స్టార్ట్ అవుతుంది. 1992 20 సంవత్సరాలప్పుడు 4.5కి 4 దాకా వచ్చింది. ఇక 1996 పవిత్ర బంధం అనే సినిమాకి నంది అవార్డ్స్ వచ్చాయి. గ్రాఫ్ పైనే ఉంది 5.6. అలా తీసుకొని వెళ్తూ ఉంటే చూడండి, ఇక గ్రాఫ్ పైనే ఉంది, చాలా పైనే ఉంది చూడండి, గ్రాఫ్ పైనే ఉంది. ఆమెకి స్పెషల్ జ్యూరీ అవార్డు 1998లో వచ్చింది. 1999లో బెస్ట్ అవార్డు వచ్చింది రాజాకి చాలా మంచి సినిమా వెంకటేష్ గారితో. తర్వాత 2000 సంవత్సరంలో best actor film fair award వచ్చింది తమిళంలో. తర్వాత బెస్ట్ అవార్డు వచ్చింది 2001లో. బెస్ట్ సపోర్టింగ్ అవార్డు వచ్చింది తమిళంలో. ఇవన్నీ బాగానే ఉన్నాయి, గ్రాఫ్ కూడా బాగానే ఉంది. కానీ 2004లోనే ఎప్పుడు మరణించింది సౌందర్య గారు అంటే, ఇదిగోండి ఇక్కడ మనం చార్ట్ చూసుకుంటే 2004 ఏప్రిల్ 17వ తారీఖు ఏదైతే మనకు కాంగ్రెస్ మన బీజేపీ పార్టీకి విద్యాసాగర్ రావు గారు కరీంనగర్లో పోటీ చేసినప్పుడు ఆయన కోసము బెంగళూరు నుంచి చార్టెడ్ ఫ్లైట్లో రావడం, ఆ వచ్చే లోపే ఆ గాంధీ విశ్వవిద్యాలయం ఎక్కడో ఆ ఫ్లైట్ పేలిపోయి అకస్మాత్తుగా చనిపోవడం జరిగింది. ఇక్కడ చూడాల్సింది ఏంటంటే జూలై 18, 1972కి వేదిక్ గ్రీడ్లో నేను మొదటి నుంచి చెప్తున్నాను, 1 7 8 ఉంటే వాళ్ళకి రాజకీయ అవకాశాలు ఉంటాయని చెప్పాను ఖచ్చితంగా. కానీ 1 7 8 ఉంటే ఖచ్చితంగా భార్యనో భర్తనో దూరం అవుతారని చెప్పాను. ఇక్కడ అదే జరిగింది. మ్యారేజ్ డేట్ కూడా బాగా ఎక్కువగా చెప్తుంటారు మ్యారేజ్ డేట్ల గురించి కూడా. సో మ్యారేజ్ డేట్ ఎప్పుడైందంటే ఏప్రిల్ 27, 2003, అది 18 నెంబర్ వచ్చింది 999, అది కూడా మంచిది కాదు అని చెప్తా ఎప్పుడైనా. సో ఆమె మరణము ఆమె జన్మము ఎలా ఉంటుందంటే చూడండి, జన్మ సంఖ్య 9, విధి సంఖ్య 8. బాగా గుర్తించండి ఈ నంబర్ని. ఎప్పుడు నేను చెప్తుంటాను, జన్మ సంఖ్య విధి సంఖ్య అవుతుంది, విధి సంఖ్య జన్మ సంఖ్య విధి సంఖ్య మరణించే టయానికి ఎక్కువగా కొన్ని మరణాలు నేను చూసినప్పుడు వాళ్ళ క్యాలిక్యులేషన్ చేసినప్పుడు జన్మ సంఖ్య విధి సంఖ్య ఉంది కదా, విధి సంఖ్య జన్మ సంఖ్య అవుతుంది, జన్మ సంఖ్య విధి సంఖ్య అవుతుంది. చూడండి ఇక్కడ ఎప్పుడైతే జన్మ సంఖ్య 9 అయింది, విధి సంఖ్య 8 అయింది. ఈ మరణించిన డేట్లో 17 అంటే ఈ జన్మ సంఖ్య 8 అయింది, విధి సంఖ్య 9 అయింది. చూడండి, మళ్ళీ ఏదైతే నేను అంటున్నానో కాలసర్ప దోషము, కింది ఈ రో ఎప్పుడు కలవద్దు, ఇలా వస్తే ప్రమాదాలు జరుగుతాయని చెప్తున్నా కదా. వైఎస్ రాజశేఖర్ గారికి ఇదే జరిగింది, ప్రమాదం జరిగింది. అదేవిధంగా రాజీవ్ గాంధీ గారు కూడా ఇలా జరిగింది ఈ నంబర్స్ వచ్చినప్పుడే. అదేవిధంగా మనకు లాల్ బహదూర్ శాస్త్రి గారికి ఇలానే జరిగింది ఈ నంబర్లు వచ్చినప్పుడు. ఇవి ఎప్పుడైతే చూడండి, మనకు వేదిక్ గ్రిడ్లో 1 7 8 ఉంది, 2 ఉంది, ఇక్కడ 4 లేదు, 4 లేదు కాబట్టి ఇబ్బంది లేదు, ఇబ్బంది కాదు. సో ఇప్పుడు ఇక్కడ 17వ తారీఖు ఏప్రిల్ 2004లో ఏమొచ్చింది, 2 ఉంది, 8 అనేది 3 సార్లు, 8 అనేది 3 సార్లు ఉంది, 4 వచ్చేసింది. ఈ మొత్తం కింద రో ఫుల్గా అయిపోయింది. సో ఇలాంటిగా వచ్చినప్పుడే మనకు మరణాలు సంభవించే అవకాశం ఉన్నాయి. కానీ లైఫ్ టైం గ్రాఫ్లో మాత్రం వీళ్ళకి మరణం ఉన్నది ఇక్కడ లేనే లేదు మరణం, ఎందుకంటే మరణం అనేది ఇక్కడ లేదు. 2004లో గ్రాఫ్ చాలా పైనే ఉంది, 32 సంవత్సరాలకి గ్రాఫ్ 7.6 ఉంది. సో మరణించే అవకాశం లేనే లేదు. మొత్తం కూడితే 11 వచ్చింది. కానీ అప్పులు లేకున్నా ఈ 13 నెంబర్ వచ్చింది 2005కి, అప్పుడు కొంచెం డెత్ ప్రాబ్లం ఉండే, కానీ ఆలోపు 1 ఇయర్ ముందే చనిపోయింది. 2007లో కూడా 17 నెంబర్ ఉంది. సో 2011లో 16 నెంబర్ ఉంది. ఆమె జీవితంలో అసలు చనిపోయేది ఎప్పుడు ఉండే అంటే దాదాపుగా ఆమె ఎన్ని సంవత్సరాలు బతకాల్సింది ఉండే అంటే ఎప్పుడైతే 26 నెంబర్ వస్తుందో అది ఖచ్చితంగా అది మరణానికి సంకేతం అని చెప్తాను అనమాట. ఆమెకి ఎప్పటిదాకా 26 నెంబర్ రాలేదంటే దాదాపుగా 26 నంబరు దాదాపుగా ఎక్కడి దాకా రాలేదంటే 89 సంవత్సరాల వరకు 26 నంబర్ రాలే అది గ్రాఫ్లో. అంటే దాదాపు 2061 వరకు ఆమె బతికే అవకాశాలు ఉండే. కానీ అక్కడ ఏదైతే వేదిక్ గ్రిడ్లో మనకు ఈ 284 284 ఎప్పుడైతే ఆ లైన్ యాక్టివేషన్ అయిందో అప్పుడు ఆమెకు మరణం సంభవించింది. చూడండి, 2061 వరకు ఆమెకు ఆయుష్ ప్రమాణం ఉంది. 26 నంబర్ ఇక్కడ వచ్చింది. ఇక్కడ మరణించాలి అసలు. గ్రాఫ్ కూడా పైనే ఉంది కానీ నంబర్ 26 నంబర్ వచ్చిందంటే మీ యొక్క లైఫ్ టైం గ్రాఫ్లో 26 నంబర్ వచ్చింది అంటే 100%. అది కూడా 75 నుంచి 100 సంవత్సరాల మధ్య, 60 నుంచి 100 సంవత్సరాల మధ్య ఈ యొక్క 26 నంబర్ అనేది 100% ఇది మరణానికి గుర్తే. కానీ ఆమె ఎప్పుడు మరణించింది సౌందర్య గారు? 2004లోనే, అంటే 32 సంవత్సరాలకే. అంటే 20 సంవత్సరాలకి ఫిలిం ఇండస్ట్రీకి వచ్చేసింది, 12 సంవత్సరాలు రాజ్యం ఏలింది. సౌందర్య అంటే ఇంకా ఎవర్ గ్రీన్ హీరోయిన్, కానీ 12 సంవత్సరాల్లోనే ఆమె పతనం అయిపోయినట్టుగా ఆ మహాదేవుడు అలా తీసుకెళ్ళిపోయాడు. సో ఈ విధంగా వేదిక్ న్యూమరాలజీ అనుసారం కానీ lifetime graph అనుసారం కానీ చూడండి, ఆమె 10 years గ్రాఫ్లో కూడా చాలా చక్కగా పైకి వెళ్ళింది. 2002లో టాప్ లెవెల్లో ఉంది 8 నంబర్, అక్కడి నుంచి తగ్గుతూ ఉంది. 2002లో టాప్ లెవెల్, అక్కడి నుంచి తగ్గుతూ ఉంది. ఆ తగ్గేలోపే ఇలా మరణం జరిగింది. సో ఆమె టర్నింగ్ పాయింట్స్ కూడా ఎలా ఉన్నాయంటే చూడండి, టర్నింగ్ పాయింట్స్ 2000 సంవత్సరంలో 7 నెంబర్ వచ్చింది. 2009కి టాప్ లెవెల్కి వెళ్ళేది అనమాట 1 నెంబరు. కానీ ఆలోపే ఇదిగో 2009లో అంటే 2004లోనే చనిపోయింది. సో ఇది లైఫ్ టైంలో టర్నింగ్ పాయింట్స్. సో ఇలా మనం తెలుసుకుంటే టోటల్గా మన లైఫ్ టైంలో life graph ఎలా ఉంది. ఇదిగోండి మెయిన్ కారణం ఏంటంటే ఇదిగో ఈ 2 8 4 రావడమే ఈ మరణానికి గుర్తు. ఇది ఎందుకంటే ఇక్కడ 2 ఉంది, 8 ఉంది, 4 లేదు. 4 ఎప్పుడైతే వచ్చిందో యాక్టివేషన్ అయిపోయింది. ఎప్పుడైతే ఇది యాక్టివేషన్ అవుతుందో మనకు ప్రమాదాలు జరుగుతాయి. ఇది గమనించాలి. 1 7 8 7 అనేది చూడండి ఎన్నిసార్లు వచ్చిందో చూడండి. 7 అనేది 2 ఉంది, ఇక్కడ 4 సార్లు అయింది. ఇది ఎంత పెద్ద నెగిటివ్ అయిపోయింది. సో ఇలా వేదిక్ న్యూమరాలజీ అనుసారంగా కానీ lifetime graph ద్వారా కానీ మనకి ఎలాంటి సంఘటనలు జరుగుతున్నాయని ఖచ్చితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంది. Thank you. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మీరు కూడా మీ lifetime graph తెలుసుకోవాలనుకుంటే మీకు ఏదైతే నెంబర్ ఇచ్చామో అది కాంటాక్ట్ అయ్యండి. ఉదయం 5:10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు మా ఆఫీస్ టైం ఉంటుంది. Thank you. Happy Bharat, happy world.